గుడ్ మార్నింగ్ అందరికీ. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ఖమ్మం నగర మేయర్ నీరజ గారికి, కార్పొరేటర్ మురళీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి క్రెడాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగూడెంలో ఉన్న ప్రోగ్రాంకి వెళ్ళి రావటం ఆలస్యమైంది, ముందుగా దానికి మన్నించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాం. ఖమ్మం నగరాన్ని అత్యుత్తమైన నగరంగా భారతదేశంలోనే ఒక నెంబర్ 1 కాన్స్టిట్యున్సీ చేసే సంకల్పంలో తుమ్మల గారు పనిచేస్తున్నారు. ఆ సంకల్పానికి అనుగుణంగా ఖమ్మం నలుమూలలా కూడా నేషనల్ హైవేస్ తోటి ఒక రింగ్ రోడ్ ఫామ్ చేసుకొని భవిష్యత్తు తరాలకి ఏం అవసరం ఉందో తుమ్మల గారికి తెలిసినట్టు ఏ రాజకీయ నాయకుడు తెలియదు అనేది ఇక్కడ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మనం చూస్తున్నటువంటి బైపాస్ రోడ్ కానివ్వండి, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సెంటీమీటర్ నేషనల్ హైవే తీసుకొచ్చినటువంటి ఘనత తుమ్మల గారికి దక్కింది. అదే కొనసాగింపుగా భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఏ రోజు అవసరం ఉన్నా కూడా ఖమ్మం నగర అభివృద్ధికి, ఖమ్మం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కావాల్సినటువంటి అనేక వసతులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఈ ప్రాంతానికి కావాల్సిన అన్ని అభివృద్ధి మేము కూడా ఒక సంకల్పం మొదలుపెట్టాం. ఖమ్మం కిల్లా 1000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఖమ్మం కిల్లాని శుభ్రం చేసి ఒక నెల రోజుల్లోపే ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రంగా ఖమ్మంకు ఉన్నటువంటి పర్యాటక భద్రాచలం కానివ్వండి, కిన్నెరసాని కానివ్వండి, దానితో పాటు ఖమ్మం కిల్లాను కూడా నిలబెట్టి ప్రతి నెల కనీసం ఒక 10 నుంచి 15 వేల మంది పర్యాటకుల్ని వేరే ప్రాంతం నుంచి ఖమ్మం తీసుకురావాలన్న సంకల్పంతో పనిచేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదంతో ఖమ్మానికి కావాల్సిన అన్ని వసతులు, ఇంక్లూడింగ్ తిరుపతి తిరుమల దేవస్థానం వారి తరపున కూడా ఒక మంచి దేవస్థానాన్ని ఖమ్మంలో నిర్మించుకోబోతున్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి తుమ్మల గారికి మీ అందరి ఆశీస్సులు కావాలని, మీ రంగం మీరు చేస్తున్నటువంటి కృషి వల్ల ఖమ్మం గౌరవం ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, thank you.